పుత్రులమై తేజరిల్లుదాము. దేవరాజ పుత్రులమై తేజరిల్లుదాము. దేవాపుత్ర సాత్వికముతో దేవుని చేరుదాము, దేవుని చేరుదాము, దేవుని చేరుదాము. దేవరాజ పుత్రులమై తేజరిల్లుదాము. దేవరాజ పుత్రులమై తేజరిల్లుదాము. నీలాతో నా మనసు కరిగించుకుందాము. నీలాతో నా మనసు కరిగించుకుందాము. పాపములను విడచి ఆత్మను పొందుదాము. పాపములను విడచి ఆత్మను పొందుదాము. ఆత్మను పొందుదాము, ఆత్మను పొందుదాము. దేవాపుత్ర స్వరూపముతో దేవుని చేరుదాము. దేవాపుత్ర సుసంగీతముతో దేవుని చేరుదాము, దేవుని చేరుదాము, దేవుని చేరుదాము, దేవుని చేరుదాము, దేవుని చేరుదాము. దేవారాజ పుత్రులమై తేజరిల్లుదాము. దేవారాజ పుత్రులమై తేజరిల్లుదాము. దేవారాజ పుత్రులమై తేజరిల్లుదాము. మహారాజుకే.
దేవుని వాక్యాన్ని విందాము. శ్రద్ధగా ప్రభు యొక్క వాక్యాన్ని ఆలకించాలని ప్రభునామంలో తెలియజేస్తూ ఉన్నాము. పరిశుద్ధ గ్రంథ బైబిల్ ఉన్నటువంటి వారు యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము పదవ.
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలం ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు భూమి కంపించును,
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలం ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును,
జనములు ఆయన కోపమును సహింపలేవు,
జనములు ఆయన కోపమును సహింపలేవు.
మీరు వారితో ఇలాగు చెప్పవలెను,
మీరు వారితో ఇలాగు చెప్పవలెను, ఆకాశమును భూమిని సృష్టింపని ఈ దేవతలు భూమి మీద ఉండకుండాను భూమి క్రింద ఉండకుండాను నశించును.
ఆకాశమును భూమిని సృష్టింపని ఈ దేవతలు భూమి మీద నుండకుండాను భూమి క్రింద ఉండకుండాను నశించును.
చాలండి. జాగ్రత్తగా ప్రభు యొక్క వాక్యాన్ని ఆలకించాలి. నిజముగా ఎవరి పిల్లలతో ఆడుకోవద్దు, అశ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినొద్దు, శ్రద్ధగా ప్రభు యొక్క వాక్యాన్ని వినండి. ఎందుకంటే బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే, ప్రార్థన చేస్తున్నప్పుడు సాతాను రాదంట, పాట పాడుతున్నప్పుడు సాతాను రాడంట. ఎప్పుడు సాతాను వస్తాడంటే దేవుని వాక్యం చెప్తున్నప్పుడు సాతాను వస్తాడంట. ఎప్పుడు వస్తాడు? దేవుని వాక్యం చెప్తున్నప్పుడు సాతానుగాడు వస్తాడని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే వాక్యం విననివ్వకుండా చేసేది ఎవరు? సాతానుగాడు. అందుకే జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినండి. మీరు దిక్కుముక్కులు చూడొద్దండి, అక్కడ ఏమీ లేదు, ఇక్కడ చూడండి. ఎందుకంటే దేవుని వాక్యము పైన మనసు ఉంచండి. ఎందుకంటే వాక్యాన్ని అమ్మి వేసుకోవద్దండి, సత్యాన్ని సత్త వీధిలో పాడేయొద్దండి. సత్యం అనే వాక్యాన్ని సాతానికి మీరు అమ్మి వేసుకోకూడదు. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఆలకించండి. ఇక్కడ చదువుబడిన లేఖన భాగంలో మనము ధ్యానించినట్లయితే, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. హల్లెలూయా. గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఇక్కడ యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఈ భూమి మీద నిజముగా ఆకాశమును భూమిని సర్వమును సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడే నిజమైన దేవుడు తప్ప ఈ లోకమందు కూడా ఎవరు నిజమైన దేవుళ్ళు లేరని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. అయితే ఈ యొక్క దేశములో, ఈ యొక్క ప్రపంచములో ఎంతోమంది దేవతలు ఉండొచ్చు, ఎంతోమంది దేవుళ్ళు ఉండొచ్చు, కానీ వారందరికంటే యెహోవాయే నిజమైన దేవుడు. హల్లెలూయా.
ఆయనొక్కడే నిజమైన దేవుడు, ఆయనొక్కడే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు అని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. ఆకాశమును సృష్టించిన వాడు, భూమిని సృష్టించిన వాడు, దానిలోని సర్వమును సృష్టించిన వాడు, అదే కాకుండా ప్రతి మనిషిని సృష్టించిన వాడు, ప్రతి జీవిని సృష్టించిన వాడు, ప్రతి పక్షిని సృష్టించిన వాడు, ప్రతి చెట్టును సృష్టించినటువంటి వాడు. నిజముగా దేవుడంటే ఎవరంటే పాపము లేనటువంటి వాడే దేవుడని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. దేవుడంటే ఎవరు? ఇదిగో పాపము లేని వారు దేవుడు, అక్రమము లేని వారు దేవుడు, అతిక్రమము లేనివారు దేవుడు, ఏ దోషము లేనివారు దేవుడు, ఏ మచ్చ కూడా లేనటువంటి వారే దేవుడని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. నిజంగా ఈనాడు యెహోవాయే నిజమైన దేవుడని తెలుసుకోకుండా లోకములో మానవులు ఏమైపోతూ ఉన్నారంటే పశుప్రాయులుగా, తెలివిలేని ప్రజలుగా, జ్ఞానము లేని ప్రజలుగా. నిజంగా దేవుడంటే ఎవరు? ఒక చెట్టు దేవుడు అవుతాడా? చెట్టు దేవుడు కాదండి. ఒక రాయి దేవుడు అవుతాడా? రాయి దేవుడు కాదండి. నిజంగా చాలా మంది చెట్టును ఆరాధించేవారు ఉంటారు. ఒక రాయిని ఇదే మా దేవతని చెప్పేసి దాన్ని ఆరాధించేవారు ఉంటారు. అయితే చెట్టు దేవుడు కాదు, చెట్టు ఒక సృష్టి అని బైబిల్ చెప్తుంది. రాయి దేవుడు కాదు, నిజంగా రాయి ఒక సృష్టి అని బైబిల్ చెప్తుంది. నిజమైన దేవుడు ఎవరంటే ఆకాశాన్ని భూమిని నిన్ను నన్ను కలుగు చేసిన వాడే నిజమైన దేవుడు. హల్లెలూయా. ఈ లోకములో అపవాదైనటువంటి సాతాను అనేక వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేసి దేవుడు ఎవరో తెలియపరచలేకపోతున్నారు, తెలియపరచుకోలేక జనాలు ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. అపవాదైన సాతాను ప్రతి వారి యొక్క మనోనేత్రాలను ముచ్చివేస్తా ఉన్నది. నిజమైన దేవుడు ఎవరో, నిజమైన దేవుడు ఎవరో, ఎవరు కాదో అన్నటువంటి విషయాన్ని మనిషి గ్రహించలేకపోతున్నాడు. కారణం ఏంటంటే మనిషి పశుప్రాయుడుగా జీవిస్తున్నాడు, మనిషి తెలివిలేని వ్యక్తిగా జీవిస్తున్నాడు, మనిషి జ్ఞానము లేని వ్యక్తిగా జీవిస్తున్నారు. అందుకే నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నారని దేవాది దేవుడు స్పష్టముగా పరిశుద్ధ గ్రంథములో రాయించినట్లుగా మనము చూస్తున్నాం. నిన్నే నన్ను దేవుడు తల్లి గర్భములో తొమ్మిది మాసాలు మోసి పెంచి పెద్దగా చేసి ప్రాణమిచ్చిన దేవుడు, మన కొరకు మనకు ఆత్మనిచ్చిన దేవుడు, మనకు జీవమునిచ్చిన దేవుడు, మనకు కళ్ళనిచ్చిన దేవుడు, చేతులనిచ్చిన దేవుడు, ముక్కునిచ్చిన దేవుడు, నోరునిచ్చిన దేవుడు, ప్రతి అరవై ఆరు పాటలను సృష్టించింది ఎవరంటే సృష్టికర్త అయిన దేవుడే. హల్లెలూయా. మనల్ని సృష్టించింది దేవుడే. అందుకే ఆ దేవుని విలువను తెలుసుకోవాలి కానీ ఎవరి విలువను తెలుసుకో తెలుసుకోకూడదని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. నువ్వు దేవుని విలువనే తెలుసుకోవాలి. నిజంగా దేవుడు నన్ను పుట్టించాడు, దేవుడు నన్ను పెంచాడు, దేవుడు నాకు ఆరోగ్యం ఇస్తున్నాడు, దేవుడు నా ఆయుష్ను పొడిగిస్తున్నాడు, నేను దేవుని నమ్ముకొని ఉన్నాను, అయితే నేను దేవునిలా జీవించాలి, దేవునిలా ప్రవర్తించాలి. దేవుడు నా కోసం ప్రాణం పెట్టాడు, దేవుడు నా కోసం రక్తము కార్చాడు, దేవుడు నా కోసం మరణించాడు, మరలా నా కొరకే తిరిగి లేచాడు, మరలా నేను ఆయన నమ్ముకొని ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళాలని, ఆయన మరలా నా కోసం రానయ్యున్నాడన్నటువంటి సంగతిని నువ్వు గుర్తెరిగినటువంటి వ్యక్తివై నువ్వు దేవుని విడిచిపెట్టకుండగా గట్టిగా పట్టుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడుతూ ఉన్నారు. అందుకే యెహోవాను విడిచి, దేవుని విడిచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు వస్తాయని బైబిల్ చెప్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఎవరైతే దేవుని విడిచి వేరొకరిని అనుసరిస్తే, మనిషిని అనుసరించిన, ఒక దేవతను అనుసరించిన, రాజులను అనుసరించిన, అధికారులను అనుసరించిన వారికి శ్రమలు వస్తాయని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. అందుకే యెహోవాయే నిజమైన దేవుడు, మనం ఆయననే నమ్ముకోవాలి కానీ మనుషులను ఎవరిని నమ్ముకోకూడదు. ఆయనే నమ్ముకోవాలి కానీ రాయితో చేసినటువంటి వారిని, చెట్టుతో చేయబడినటువంటి వారిని, ఏదో రకరకాలుగా చేయబడినటువంటి వారిని మనము నమ్ముకోకూడదని బైబిల్ చెప్తున్నట్లుగా చూస్తున్నాం. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో, ఎవరైతే మారు మనసు పొంది బాప్తీసం తీసుకుంటారో, యెహోవాయే నిజమైన దేవుడని ఎవరైతే తెలుసుకుంటారో వారు ఒక రోజు చనిపోయినా కూడా వారు పరలోక రాజ్యములోనికి వెళ్ళిపోతారు. హల్లెలూయా. ఒకవేళ ఈ లోకములో దేవుడు లేడు, మాకు దేవుడు లేడు, ఎవరో దేవుడు, మేము దేవుణ్ణి ఆరాధించలేము, మేము దేవుని మందిరానికి వెళ్ళము, లోకములోని పాపము చేస్తూ ఉంటాము, లోకములో వ్యభిచారము చేస్తూ ఉంటాము, మేము సినిమాలు చూస్తూ ఉంటాము, మేము సీరియల్ చూస్తూ ఉంటాము, మేము త్రాగుబోతులుగా జీవిస్తాము, మేము వ్యభిచారులుగా జీవిస్తాము, మేము జారత్వములోనే ఉండిపోతాము, మాకు చర్చి అవసరము లేదు, దేవుడు అవసరము లేదు, బాప్తీసం అవసరము లేదు అనుకొని నువ్వు అలాగ ఉండి అలాగ లోకములో కాలము గడుపుకుంటూ జీవించి ఒకరోజు నువ్వు చనిపోతే, నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మకి ఎక్కడికి వెళ్తుందో తెలుసా? నువ్వు చనిపోయిన తర్వాత నిన్ను సమాధిలో పెడతారు. సమాధిలో నీ శరీరం అంతా మట్టి తినేస్తా ఉంది, పురుగులు తినేస్తా ఉంటాయి. అది మట్టి శరీరము.